స్వామి వచ్చినట్టు బ్లెస్సింగ్ తీసుకో. స్వామి వచ్చినట్టు బ్లెస్సింగ్ తీసుకో. స్వామి వచ్చినట్టు బ్లెస్సింగ్ తీసుకో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడ.
బాగున్నావా తిరుపతి నాయక్?
బాగున్నా స్వామి.
ఎట్లుంది వ్యాపారం?
పర్లేదు స్వామి, పర్లేదు.
నేను గుర్తుపట్టలే.
పట్టినాను స్వామి.
మరి ఏ
చెప్పు స్వామి.
అనుమానంగా చూస్తున్నావే ఎందుకు?
ఏం స్వామి?
అనుమానంగా చూస్తున్నావే ఎందుకు?
ఏం లేదు స్వామి. యాడికి స్వామి?
స్వామి పూజకి వెళ్ళొచ్చాం.
నిమ్మకాయలు ఉంటాయి స్వామి.
నిమ్మకాయలు ఏది?
నిమ్మకాయ అయిపోయి ప్రస్తుతం విభూతి పెట్టండి చాలు. కానీ
ఇదారా వ్యాపారం బాగా చల్లగా జరగాలని కోరుకుంటున్నాను అమ్మవారిని.
ఓకే.
వెళ్ళొచ్చేదా?
ఓకే.
ఫోన్ చేస్తాను.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
నెక్స్ట్ వచ్చేది ఎవరు బాబు?
What hell is going on here? What do you think of this? నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
నీకెంతమంది పిల్లలు? ఇద్దరు అబ్బాయిలు. కాళీమాతే నమః.
అమ్మాయి అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్. ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడటం లేదు.
పండు ఇస్తుంది అట్లా.
చిల్లరి.
నీ ఇష్టం అది, మంచిదేలే, వేసుకో.
ఎలలేని కష్టాల్లో ఉండ స్వామి.
ఒక్కటి చాలా.
ఎలలేని కష్టాల్లో ఉండ స్వామి.
ఒక్కటి చాలమ్మా, ఒక పొలం చాలు.
ఒకటి చాలు, ఒకటి చాలు.
నీ తృప్తి కోసం ఒక పొలం
ఒకటి చాలు సార్, ఒకటి చాలు. ఆయపట్లో తీసుకోడు స్వామి.
ఒక పొలం చాలు తల్లి.
అడిగినావు కాబట్టి వద్దులే, ఒకటి చాలు లెక్క.
ఆమె చేతి మీద తీసుకో.
ఒంటి తీయకూడదు కదా స్వామి.
రెండు తీసుకోండి.
నేను కూడా అనాథనే, నాకు ముద్దు పెట్టవా?
నా కష్టమా బాని స్వామి. ఎన్నో ఏళ్ళ లేని కష్టాల్లో ఉన్నా, ఎన్నో ఏళ్ళ లేని కష్టాల్లో ఉన్నా.
జై కాళీమాత. నీ బాలిక కష్టాల్లో ఉంది తల్లి.
బ్రో ఏంటి బ్రో మామూలుగా?
అనుగ్రహించమ్మా. అలాగా తల్లి. ఆహా, జై కాళీమాత. బాధపడకు తల్లి, అన్నీ సక్రమంగా జరుగుతాయి. పోయిరానా, సెలవు.
వద్దులేమ్మ, వద్దులే.
నెక్స్ట్ వచ్చేది ఎవరు బాబు?
ఎవడది?
నేను ఎందుకు రావాలి? నేను రాను.
నమస్తే సార్.
क्या नाम है तुम्हारा? इधर का आप? बिहार। इधर काम कर रहा है आपका? ये
नहीं, हमारा नहीं, हम
काम कर रहा है। कितना लोग है आपका इधर?
हमारा दो आदमी है सर, दो आदमी।
దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి.
అయినా నేను రాను.
दो आदमी। इधर किधर आएगा?
Super hospital.
Super hospital. कितना दिएगा आपको सैलरी?
15,000।
15,000। बिहार से। अच्छा बनाओ जूस। बहुत अच्छा बनाया। आओ इधर, स्वामी का ब्लेसिंग दे दो। आ जाओ, इधर आ जाओ। हाथ दो, हाथ दो।
ఏంది ఇదే?
ప్రియా ఎక్కడ? ప్రియా ఎవరు?
Very serious.
पहुंचो पहुंचो पहुंचो। स्वामी का प्रसाद दिएगा, क्या बोल रहा है? क्या नाम तुम्हारा?
मोहम्मद आदिल।
मोहम्मद आदिल, बहुत अच्छा बनाया, ले लो।
వావ్.
వాడు 500 దెంగలు మనం మెత్తగైతే చిల్లర ఇప్పించుకో.
వాళ్ళు నమ్మ స్వామిని వాళ్ళు నమ్మేదని మనం ప్రాంక్ అది.
వాడా నమ్మడు వాడు సాయిబు.
నెక్స్ట్ వచ్చేది ఎవరు బాబు?
సామి పిలుస్తాను రాండి.
నవ్వద్దండి.
నా నవ్వద్దండి, సీరియస్ సామి ముక్క.
क्या नाम आपका?
శుభవార్త చెబుదామని పిలిపించాను. నీకు శుక్ర మహాదశ ప్రారంభం అవబోతుంది.
అంటే శనిగారు సెట్ అయిపోయినట్టేనా?
ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
इधर से आप पकड़ो, हाथ पकड़ो।
मुसलमान है तो क्या है?
परवाह नहीं आप।
मुसलमान है तो क्या है?
परवाह नहीं आप। प्रसाद ले लो स्वामी का, अच्छा करेगा। जय काली माता।
పాడింగ్.